తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని తాము ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసి కోరినట్లుగా revanth reddy చెప్పారు. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర పెద్దలను కలిశామని అన్నారు. రాజకీయాలు ఎన్నికల వరకేనని, ఆ తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేయాలని అన్నారు. సత్సంబంధాలు కొనసాగాలని, అందుకే కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రాలను ఇచ్చామని అన్నారు. ఇక వారు కూడా సానుకూలంగా స్పందించారని తెలిపారు. వివిధ సమస్యలపైన వినతి పత్రాలను ఇచ్చినట్లుగా చెప్పారు. ఇక రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయాలనే ఆకాంక్షతో కేంద్ర మంత్రులను కలిసినట్లుగా చెప్పారు. తెలంగాణ ఎదుర్కొంటున్న పలు సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. కేంద్ర మంత్రులు సానుకూలంగా స్పందించినట్లుగా చెప్పారు.
విభజనకు తర్వాత రావాల్సిన మా రాష్ట్రానికి అన్ని విషయాల మీద ఆరు తారీఖు రోజు మేము ఒక మంచి వాతావరణంలో కూర్చొని చర్చించుకుంటున్నాం. మీ సహకారం కూడా సమస్యల పరిష్కారానికి ఉండాలని అమిత్ షా గారికి చెప్పినాం. వారు స్పష్టంగా మీ సమస్యలు పరిష్కరించుకోండి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని వారు చెప్పారు. చాలా అంశాలు ఉన్నాయి, ఇంకా అది లిస్ట్ ఇస్తాను. నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాపర్టీస్ కావచ్చు, ఇప్పుడు మా భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ఆ ఐదు గ్రామాలు భద్రాద్రి రాముడు గుడితో పాటు అక్కడ ఉండే దేవుడి మాన్యాలు ఇవన్నిటిని కూడా మన రాష్ట్రానికి సంబంధించి, అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు, ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని చర్చించుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాం. మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి, ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకవేళ
తెలంగాణకు ఇరవై ఐదు లక్షల ఇళ్లను మంజూరు చేయాలని ప్రధాని మోడీని రిక్వెస్ట్ చేశామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇక ప్రధాని మోడీతో భేటీ అనంతరం ఢిల్లీలో భట్టి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే ప్రధాని మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశామని అన్నారు. గోదావరి పరిసరాలలోని బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని కోరామని, వేలం లేకుండా సింగరేణికి బొగ్గు గనులను కేటాయించాలని రిక్వెస్ట్ చేశామని తెలిపారు. ఇక రాష్ట్రానికి ఎంఐఎం ఇవ్వాలని ఇక కోరడంతోనే ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసిన ఐటీఆర్ ప్రాజెక్టును పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశామని అన్నారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణానికి కృషి చేయాలని అడిగామని కూడా తెలియజేశారు. ఇక జిల్లాలకు ఒక నవోదయ సైనిక్ స్కూల్ను ఏర్పాటు చేశాయని రిక్వెస్ట్ చేశామని అన్నారు. విభజన చట్టంలోని పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించాలని కోరామని తెలియజేశారు.
నాయకత్వంలో కొన్ని హామీలు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ఐఐఎంని ఇంకా పది సంవత్సరాలు అవుతున్నా రాలేదు. దయచేసి దాన్ని కూడా శాంక్షన్ చేయమని కోరాం. అట్లాగే ఆనాటి విభజన కంటే ముందు రాష్ట్రానికి సంబంధించిన ఐటీఐఆర్ ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున ఉపయోగపడే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాలు దాని గురించి పట్టించుకోకుండా గాలికి వదిలేయటం వల్ల ఐటీఐఆర్ ప్రాజెక్టు మేము కోల్పోయాం. దాన్ని తిరిగి పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా కూడా ప్రత్యేకంగా కోరాం. స్టేట్ నేషనల్ హైవేస్ సంబంధించి స్టేట్ హైవేస్ సంబంధించి నేషనల్ హైవేస్ గా వాటిని అప్గ్రేడ్ చేయవలసిందిగా కోరాం. అట్లాగే రీజనల్ రింగ్ రోడ్డు సంబంధించి నార్త్ వైపున మీరు నెంబర్ ఇచ్చారు, సౌత్ లో ఇంకా నెంబర్ ఇవ్వలేదు. రెండింటి కలిపి ఒకటే నెంబర్ ఇవ్వాల్సిందిగా, తద్వారా త్వరితగతిన మేము రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు ప్రత్యేకంగా చొరవ చూపాలని వారిని కోరాం. మేము అడిగినటువంటి ఈ అన్ని అంశాలకు సంబంధించి చాలా స్పష్టంగా రాతపూర్వకంగా ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి వారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా వారు పరిశీలించి సావధానంగా మాతో చర్చించి వాటన్నిటిని కూడా సాధ్యమైనంత వరకు అమలు చేయడం కోసమే ప్రయత్నం చేస్తామని చాలా పాజిటివ్గా వారు స్పందించారు. వారు ఆ రకంగా స్పందించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తారు. రాతపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇవ్వటమే కాకుండా ప్రత్యేకంగా కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ కొన్ని అంశాలు వారి దృష్టికి తీసుకొచ్చాం. వాటిలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ సంబంధించి గోదావరి వ్యాలీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నింటినీ కూడా ఆక్షన్ లేకుండా సింగరేణి పబ్లిక్ సెక్టర్